మాటే మంత్రం, మాటే మంత్రం. తల వెనక తలంత బలగం ఉన్నా ఒక్కరు కష్టకాలంలో ఆదుకోలేదు అంటారు. ఈ కాలం ఎంతటి సంపదైనా ఆర్జించవచ్చు, కానీ కష్టంలో మన కోసం నిలబడే వారిని సంపాదించుకోవటం కష్టమే. అలా సంపాదించుకోవటం మన ప్రవర్తన, సంస్కారం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కత్తి కన్నా పదునైంది నాలిక. రాముణ్ణి బలంతో గెలవటం కష్టం అనుకున్న రావణుడు ఆయన్ని మానసికంగా దుర్బలుణ్ణి చేయాలనుకున్నాడట. మాయా సీతను సృష్టించి యుద్ధస్థలికి తీసుకొచ్చి రాముడితో, ఈ సీత కోసమే కదా నువ్వు యుద్ధం చేస్తున్నది, ఇదిగో ఆమె ఇప్పుడే చంపేస్తాను చూడు అని ఆయన కళ్ళ ముందు మాయా సీత ప్రాణం తీశాడట. అది చూసి రాముడు ఖిన్నుడయ్యాడు. గాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఆయుధం చేయలేని పని మాట చేస్తున్నదని ఈ కథ అంతరార్థం. భారత యుద్ధంలో శల్య సారథ్యంలో కర్ణుడు నిర్వీర్యము కావటం అందరికీ తెలిసింది. సముద్రాన్ని దాటటం తన వల్ల కాదంటాడు హనుమంతుడు. కానీ అతడికి ఆ శక్తి ఉందని కీర్తిస్తే అవలీలగా సంద్రాన్ని దాటాడు. సత్కారానికైనా వినాశనానికైనా మాటే సాధనం అవుతుంది ఎప్పుడు. మాటల వల్లే మనం మంచి స్నేహితులను, హితులను, బంధువులను, ఆత్మీయులను సంపాదించగలుగుతాం. ఆ విధంగా మాటను సద్వినియోగం చేసుకోవటం వల్ల మన చేతుల్లో ఉంది. అందుకు నయా పైసా ఖర్చు కాదు. కానీ అదే మాటను నయవంచనకు ఉపయోగిస్తే దిగుబడి వినాశనం తప్పదు. విభీషణుడుకు మొదటిసారి శరణు కోరి రాగానే అతన్ని క్షమించవద్దని మాయమాటలు చెబుతున్నాడని అందరూ రాముణ్ణి వారిస్తారు. కానీ రాముడు సాదరంగా ఆహ్వానిస్తాడు. దాంతో నమ్మిన బంటు విభీషణుడు సంపూర్ణ సాయం చేస్తాడు. ఇక్కడ కూడా రాముడికి మృదునైన మాట ఆయనకు అండగా నిలిచింది. ఒకసారి నువ్వు ఏడుపు నేను గొప్ప అంటే కాదు, నేను గొప్ప అని గొడవపడ్డాడట ఆయన. మనిషి సంతోషంగా ఉన్నప్పుడు నవ్వుతాడు. ఎవరైనా సంతోషాన్ని కోరుకుంటాడు కాబట్టి నేనే గొప్పదాన్ని అంటుంది నవ్వు. నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరించేవారు ఉంటారు. నిజానికి దుఃఖంలో ఆత్మీయులు మనోభావాలు బయటపడతారు. కాబట్టి నేనే గొప్పదాన్ని అంది ఏడుపు. ఈ తగువు చూసి నవ్వుకున్న దేవుడు వాటిని ఒక ఇంటికి తీసుకెళ్ళి చూడమంటాడు. రోజంతా కూలి పనిచేసి వచ్చిన తల్లి బిడ్డకు అన్నం తినిపిస్తూ ఆకలితో ఉండి ఉంటావు తినమ్మా అంటుంది. బిడ్డ ఆ ముద్దును తల్లి నోటిలోనే పెడుతూ నీకు ఆకలి అవుతుంది కదమ్మా, నువ్వు తిను అంటుంది. ఆ తల్లి ముఖంలో నవ్వు, కళ్ళ నిండా ఆనంద బాష్పాలు చూశారు. ఇలా మీరిద్దరూ కలిసిన క్షణాలే అపురూపం. ఆ బిడ్డ మాటే అందుకు కారణం అంటాడు దేవుడు. ఆచితూచి వాడితే మాటే మంత్రం అవుతుంది. అలాగే మాట్లాడే కాబట్టి రాముణ్ణి మృదుభాషి, మధురభాషి, మందస్మిత, హితభాషి అంటారు. మాటకున్న శక్తిని గౌరవించి మంచి పనులకు దాన్ని ఉపయోగించేవారే చరిత్ర.